ఉపాధ్యాయులకు నా తోటి విద్యార్థి విద్యార్థులకు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు మనం ఈరోజు మనం జీవనం సాధిస్తున్నామంటే ఎందరో విధ యాగ ఫలితమే ఆనాడు ఆంగ్లేయులు మన దేశానికి వ్యాపారం కోసం వచ్చి మన అమాయకత్వాన్ని అలుసుగా తీసుకొని మనల్ని బానుసులుగా చేసి మన దేశ సంపదను అన అన్యాయంగా తమ దేశానికి తీసుకొని వెళ్ళారు ఆనాడు ఆంగ్లేయులు దౌర్జన్యాలు సహించలేక ఎన్నో పోరాటాలు చేసి శిక్షలు అనుభవించి చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్ట్ పద్నాలుగవ తేదీన మనకు స్వతంత్రం లభించింది అందుకు గుర్తుగా ప్రతి సంవత్సరం ఆగస్ట్ పదిహేడవ తేదీన జాతీయ పకాన్ని ఎగురవేసి ఆనాటి అమర జీ ఆనాటి అమర వీరులను స్మరించుకుంటాం మనమందరం కూడా వారి అడుగుజాడల్లో నడిచి మన దేశ అభివృద్ధిని తోడ్పడతామని ఆశిస్తూ పిలక్ష్మీకాంత్ ఐదో తరగతి ధన్యవాదాలు But the thing is <laughs> that many of us, for our freedom, we should always remember this every time. Today we are leaving India, we can go to school. My name is Ayushi. I am studying in second class. Time, yeah. India, let us set off the car.